<laughs> నీ చేతిలో చిట్టీలు ఎవరు పెడుతున్నారో నాకు తెలుసు.
ఎవర్రా?
ఆదిత్య.
సిగరెట్ ఉందా?
ఆట గెలువు ఇస్తాను. ఓ, ఒక్కసారి తప్పు చేస్తే ఎలా సర్దిద్దుకోలేము. ఓసారి అడుగు వేస్తే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి.
ఒంటరితనం ఆలోచించనివ్వట్లేదు. అయినా ఒక్కొక్కడు పది ఇరవై ఏళ్ళు ఎలా ఉంటున్నారు? నాకు పిచ్చెక్కిపోతుంది.
అది మనిషిని బట్టి ఉంటుంది. ఒంటరితనానికి ఏకాంతానికి తేడా ఉంది. ఒంటరితనంలో ఆలోచనలు పిచ్చెక్కిస్తాయి. ఆ ఆలోచనలకే పదును పెడితే ఏకాంతం అవుతుంది. ఏకాంతంలో ఈ గోడలు ఊచలు అన్నీ మాయమవుతాయి. చరిత్రలో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఏకాంతంలోనే ప్రపంచాన్ని జయించారు.
ఇంత తెలివైనోడివి ఇక్కడికి ఎలా వచ్చావు?
ఆవేశంలో చేసిన పనికి ఇరవై ఏళ్ల శిక్ష.
అన్నేళ్ళు ఎలా ఉండగలుగుతావు?
అమృత కోసం నా మనవరాలు. అది తప్ప నన్ను ఎవరూ పలకరించరు. దాన్ని చూస్తుంటే బ్రతకాలన్న ఆశ కలుగుతుంది.
రే ముసలోడా, అమృతం చూస్తే నాకు ఆశ కలుగుతుంది. అరే ఒక్కసారి కలుపురా, రాత్రంతా పరేషాన్ చేస్తుంది. అరే ఆగో, డబ్బులిస్తా, చాయ్ ఫోన్ కొనివ్వు దానికి.
ఏ బాస్, సిగరెట్ కావాలా?
ఉందా? దమ్ము కొడితే ఊపిరిపోతుందంటారు, నాకు తిరిగి వచ్చినట్టుంది. Thanks boss. ఎంత కావాలన్నా కొట్టుకోనరా, కానీ ఆ చీకటి కథలో మాత్రం పడేకండ్రా.
ఇప్పుడు సమ్మగా ఉందిరా.
సమ్మగా ఉందో లేదో తెలియాలంటే నువ్వు కూడా తినాలి కదరా. తెరవండ్రా.
ఏనుగు, ఓరచూపు ఒంటె, గంతులేసే గుర్రం, మనోబుద్ధి అహంకారం కలిగిన మంత్రి, ముందడుగు తప్ప వెనకడుగు తెలియని సైనికులు, రాజు అతని రాజ్యం. ఈ ఏకాంతంలో చీకటి గోడల మధ్య నా ఊహల్లో నాతో నేనే రణరంగం ఆడాను. చదరంగంతో ప్రేమలో పడ్డాను.
రేయ్, బయటికి రారా. ఏం ఆదిత్య, చీకటి కదా ఎలా ఉంది?
ఆడదామా?
ఆదిత్య, సిగరెట్ కోసమా?
గేమ్ ఆడదామా?
తీసుకో.
ఆహా, గెలిచి తీసుకుంటాను.
రావి చెట్టు కింద కూర్చొని బుద్ధుడు జ్ఞానోదయమైనట్టు చీకటి గదిలో కూర్చొని చిరునవ్వుతో బయటకు వచ్చాడేంటి? ఈ రెండు గ్రహాల కలయిక ఏ విపరీతానికి దారితీస్తుంది అంటే.
బాగా ఆడుతున్నావే,
మీరు నేర్పించిందే.
Very good.
Trigger. నలభై మంది ప్రాణాలు తీసిన టెర్రరిస్ట్తో మనకెందుకు ట్రిగర్?
ఈ జైల్లో ఎవరైనా సరే నా కంట్రోల్లోకి రావాలి. కరెక్ట్ టైం చూసి చెక్ పెడదాం కొడుక్కి.
వా, గుడ్ మూవ్. ఆదిత్య, ఆదిత్య, వద్దు, వదిలే. సరిపోదు, ఇప్పటి నుంచి రోజు చెస్ ప్రాక్టీస్ చేయాలి. Yeah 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 yeah. ఇన్నేళ్ల నుంచి ఆదిత్య లాంటి ఆటగాడిని నేను చూడలేదు.
పదమూడేళ్లగా బూజు పట్టిన నీ బుర్రను గెలవటం పెద్ద గొప్పేం కాదు.
ఏ, నీకేం తెలుసురా ఆదిత్య గ్రాండ్ మాస్టర్.
వాడు గ్రాండ్ మాస్టర్ కాదు, ఉరి శిక్ష పడ్డ ఖైదీ.
ఆ దేవుడి దయ వల్ల ఆదిత్య ఎలాగైనా సరే ఈ కేసు నుంచి బయటపడాలి.
వెళ్ళంగానే సార్కి నమస్కారం పెట్టు. అలాగే, ఆయన ఏం చెప్పినా ఊగొట్టు. అలాగే.
ముప్పై సార్లు ఫోన్ చేశావు, ఏమంత కొంప మునిగిపోతుందని?
నా గురించి తెలుసుకుంటారని.
ఏం తెలుసుకోవాలి? నలభై మంది చనిపోయారు. ఒక్కసారైనా వాళ్ళ గురించి ఆలోచించావా?
లేదు. ఎందుకో తెలుసుకోవాలనుందా?
చెప్పు.
అబద్ధాన్ని నిజం చేసి నమ్మించేవాడిని ఇప్పుడు నిజాన్ని నమ్మించడం ఎంత కష్టమో తెలుస్తుంది. ఆకలికి ఆతృత ఎక్కువ. రాయిని వజ్రంలా చూపించింది, నన్నే మాయ చేసింది.
రేయ్, ఏం చేసావు?
నేనేం చేయలేదండి.
ఏం చేయకపోతే ఎందుకు దక్కున్నావు? చెప్తావా పోలీసులను పిలవమంటావా?
ఈ వజ్రం నాకు పొలంలో దొరికింది. దీన్ని నమ్మితే చాలా డబ్బులు వస్తాయంట. ఇది నా దగ్గర ఉందని కొంతమంది తెలుసుకొని లాక్కోవాలని చూశారు.
ఏదో ఒకసారి చూడు నువ్వు.
డబ్బులు ఇస్తే కానీ ఇవ్వను.
ఈ అరవై నాలుగు కళల్లో చోర కళ కూడా ఒకటి. నేను దొంగని కాదు, కళాకారుడిని. ఈ నకిలీ ప్రపంచంలో నిజాన్ని అబద్ధం చేయడం అతి సులువైన పని.
ఫేక్ క్రికెట్ టికెట్స్ అమ్మి లక్షలు దోచుకున్నారు. మోసపోయిన వాళ్ళందరూ క్రికెట్ బోర్డు ముందు ధర్నా చేస్తున్నారు.
సిగ్నల్ దగ్గర మహా ట్రస్ట్, కాలేజ్ దగ్గర యెహోవా ట్రస్ట్, థియేటర్ దగ్గర మిర్జా ట్రస్ట్, మరి ఇక్కడ ఆచార్య ట్రస్ట్. వాడిప్పుడే నీకు వంద రూపాయలు ఇచ్చాడు. నీ ట్రస్ట్ గురించి చెప్పమంటావా? Hard work okay, smart work ఎక్కడ? Smart and good looking assistant కావాలి, నాతో పనిచేస్తావా?
ఎంతమంది అమాయకుల్ని నమ్మించి మోసం చేసి నేను అమాయకుణ్ణి అంటున్నావు.
గతాన్ని చూసిన ప్రస్తుతాన్ని డిసైడ్ చేయకండి.
నువ్వు గడిపిన ప్రతి క్షణం నీ ప్రస్తుతానికి కారణం.
తప్పు చేయకుండా కొన్ని లక్షల క్షణాలు బ్రతికాను. ఆకలిస్తుందండి, ఇంకోటి ఆర్డర్ చేశాను. అలా చూడకండి, అరగదు. కావాలంటే షేర్ చేసుకుందాం.
డ్రాపింగ్ ఎక్కడ మేడం?
కేపీహెచ్బి కాలనీ.
నా కడుపు నింపి మీరు తినకుండా వెళ్ళిపోతున్నారు. పోనీ
ఏ ఏంటి
వెళ్ళే దారిలోనే వెళ్ళు, దిగిపోతాను.
ఎక్కడా?
భవ్యాస్ తులసివనం అపార్ట్మెంట్స్. ఇదిగో తినండి. అరే బాయ్, ఆంకే రోడ్ పే రఖో, రేర్ వ్యూ పే నై. నా పేరు ఆర్య, మీరు? మౌనం చాలా ఇబ్బందిగా ఉందండి.
ఏం మాట్లాడాలి?
మీ గురించి చెప్పండి.
ఏం చెప్పాలి?
ఆ కాటుకళ్ళతో ప్రపంచాన్ని చూసిన రోజు గురించి, మీ పేరు చేసే శబ్దం గురించి, మీరు మొదటిసారి ఊపిరి పీల్చుకున్న రోజు గురించి, పోనీ మీకు ఇష్టమైన పాట ఏదో ఒకటి చెప్పండి.
హద్దు మీరుతున్నారు.
నేనెప్పుడూ హద్దులు వేసుకోలేదు.
ఎందుకు చెప్పాలి?
మీలాంటి ఇష్టాలున్న అమ్మాయిని వెతుక్కుంటాను. నేనుండేది ఇక్కడే, flat number one three zero nine.
మీరెక్కడుంటే నాకేంటి?
ఈ రూట్లో వెళ్ళిన ప్రతిసారి నన్ను గుర్తు చేసుకుంటారని. ఈ ప్రపంచంలో మీరెక్కడున్నా మీ కాటుకళ్ళు మిమ్మల్ని నాకు గుర్తు చేస్తుంటాయి. బాయ్.
నిన్న రాత్రి ఢిల్లీ నుండి హైదరాబాద్ వచ్చిన రెండు ప్రత్యేక బృందాలు పాత బస్తీలో అకస్మాత్తుగా తనిఖీలు జరిపారు. తౌఫీక్ జమాత్ నేషనల్స్ తో సంబంధం ఉన్న ఇరవై మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. పాత బస్తీ మొత్తం పోలీసులు మోహరించారు. ఈ సోదాలు రేపు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.